Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో 10వ జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించిన అనంతరం ప్రసంగించారు. చేనేత కార్మికులను ప్రోత్సహించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, చేనేత కార్మికుల కృషి ఫలితంగానే మంగళగిరికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు దక్కిందని కొనియాడారు. చేనేత కార్మికులను ఆదుకోవడానికి బ్యాంకులు ముద్రా రుణాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాయని పేర్కొన్నారు.
మనకి ఇది ఈ దినోత్సవం అనేది మనకి 2015 నుంచి మనం ప్రతి సంవత్సరం కూడా సెలబ్రేట్ చేస్తూ వస్తున్నాము. మనకి 1905 సంవత్సరంలో 7 ఆగస్టు తారీఖున కోల్కతాలో ఒక స్వాతంత్ర ఉద్యమంలో ఒక పెద్ద ఎత్తున మనకి విదేశాల నుంచి వచ్చిన వస్తువులు కానీ వస్త్రాల్ని కానీ బహిష్కరించి మనము సొంతంగా మన దేశంలో తయారు చేసిన వస్తువులు కానీ వస్త్రాలు కానీ ఉపయోగించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆ కార్యక్రమము చేయడం జరిగింది. ఆ కార్యక్రమంని గుర్తించి అక్కడి నుంచి స్ఫూర్తి తీసుకొని స్మరించుకొని మనము ఇవాళ ఈ జాతీయ చేనేత దినోత్సవం అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మనకి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ మనకి చేనేత కళాకారులకి చేనేత వృత్తిలో ఉన్న కార్యక్రమాలు ఈ నేషనల్ హ్యాండ్లూమ్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద, రా మెటీరియల్ సప్లై స్కీమ్ కింద ఈ కార్యక్రమాలు, తర్వాత ముద్రా లోన్స్ ఇవన్నీ కూడా మనము వీవర్స్కి కొంతమందికి మంగళగిరి క్లస్టరే కాదు జిల్లాలో వేరే ఫిరంగిపురం కానీ తెనాలి కానీ పొన్నూరులో ఉన్న వీవర్స్ అందరికీ కూడా మనము ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అందేలాగా చర్యలు తీసుకుంటున్నాము. ఇవే కాకుండా మనకి ఇప్పుడు ముఖ్యంగా హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కానీ ఎంఎస్ఎంఈ ప్రోగ్రాంలో కానీ హ్యాండ్లూమ్స్ని ఒక క్లస్టర్ డెవలప్మెంట్ మోడల్లో తీసుకెళ్లాలనేది ప్రభుత్వ ఉద్దేశము. సో ఈ క్లస్టర్ డెవలప్మెంట్ మోడల్లో మనకి వీవర్స్కి కావాల్సిన ఫెసిలిటీస్ అంతా కూడా సబ్సిడీ రూపంలో ఒక ఎస్పీవీ లాగా ఫామ్ చేసి అక్కడే అన్నీ అందించి అక్కడి నుంచి అంటే ఫ్రంట్ ఎండ్ టైఅప్ కానీ బ్యాక్ ఎండ్ టైఅప్ కానీ అన్నీ కూడా తీసుకెళ్లాలనేది ప్రభుత్వ ఉద్దేశము. సో ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆ కార్యక్రమాల మీద కూడా పని అనేది జరుగుతుంది. ఇదే కాకుండా మనకి ఇక్కడ గుంటూరు హెడ్ క్వార్టర్లో ఆల్రెడీ ఒక టెక్స్టైల్ ఇంజనీరింగ్ అనే కోర్స్ని ఇక్కడ మనము government institute of textile technology అని సెటప్ చేసి మనకి నల్లపాడులో ఏదైతే ఎంబీటీఎస్ పాలిటెక్నిక్ కాలేజ్ ఉందో ఆ క్యాంపస్లో ఈ ఇన్స్టిట్యూట్ కూడా కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఒక 100 సీట్స్ వరకు టెక్స్టైల్ ఇంజనీరింగ్ సంబంధించిన కోర్సు కూడా ప్రారంభించడం జరిగింది. సో ఖచ్చితంగా మీరు కుటుంబంలో ఉన్న యూత్ కానీ మిగతా ఎవరైనా కానీ కూడా ఆ కోర్సు కూడా ఈ సందర్భంగా ఎన్రోల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇదే కాకుండా మనకి వేరియస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా అన్నిటి ద్వారా కూడా మీకు అంటే అలైడ్ యాక్టివిటీస్, డైయింగ్, డిజైనింగ్ ఇలా అలైడ్ యాక్టివిటీస్లో కూడా ట్రైనింగ్ ఇచ్చి ఒక ఇంటగ్రేటెడ్గా మనకి కాటన్ నుంచి ఫైనలీ మీకు ప్రోడక్ట్ వరకు, మార్కెటింగ్ వరకు మీ ద్వారానే చేయడానికి కూడా మనము చర్యలు అనేది తీసుకుంటున్నాము. సో that మీకు ఆదాయం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మనకి మనం చేసే వృత్తి కూడా ఇంకా దాంట్లో మనకి లాభం కానీ మంచి ప్రాఫిట్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది.